Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 3:8వ చరణాన్ని మనం చూస్తే, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. దావీదు కీర్తనని అననుకూల పరిస్థితుల్లో రచించాడు. రక్షణ ఎవరిదనంటే దేవుడిచ్చేటువంటిది, కానీ మన యొక్క కండబలము చేతో, మన తెలివి చేతో, మన అండబలము చేతో వచ్చేది కాదు అనేటువంటిది భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. అయితే రక్షణ అనేటువంటిది యెహోవాదే, దేవుడిచ్చినటువంటి వరం. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం అంటాడు, మీరు విశ్వాసము చేత కృప ద్వారా రక్షణ పొంది ఉన్నారు అనేటువంటి విషయాన్ని. ఇది దేవుని వరమే అన్నాడు. మన యొక్క తెలివితేటలు కాదు, మన యొక్క జ్ఞానము కాదు, మన ఆలోచన కాదు. రక్షించబడ్డామనంటే మన విశ్వాసం ఉంచుట ద్వారా దేవుడు మనమందరం రక్షణ పొందాలని ఆయన తన సింహాసనాన్ని, ఉన్నతమైన స్థానాన్ని విడిచి ఈ లోకానికి నరావతారిగా వచ్చాడు. నరవతారిగా వచ్చి ఆయన కలువరి సిలువలో తన ప్రాణాన్ని పెట్టుట ద్వారా మనకు రక్షణ సంప్రాప్తమైనటువంటిది. ఆయన రక్తధారలను ఎవరైతే విశ్వసిస్తారో, ప్రభువా నేను పాపిని, నన్ను కరుణించని ప్రభువుని ఎవరైతే వేడుకుంటారో వారి జీవితాల్లో రక్షణ భాగ్యం కలుగుతుంది. కనుక అందుకని అంటాడు రోమాపత్రికలో, యేసు ప్రభువని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించడం ద్వారా నీవు రక్షించబడదు. యేసు ప్రభువని నోటితో ఏం చేయాలి? ఒప్పుకోవాలి. నీ హృదయములో విశ్వాసం ఉంచాలి, అప్పుడు నీవు రక్షించబడతావు. రక్షణ యెహోవాదే, దేవుడిచ్చిందే. దేవుడు ఒక వరంగా మనకిచ్చాడు. ఆయన ఉన్నతమైన స్థానాన్ని విడిచి ఈ లోకానికి వచ్చి మన కొరకు తన యొక్క అమూల్యమైనటువంటి రక్తాన్ని దారపోశాడు. ఆ కల్వరి సిలువలో మరణించడం ద్వారా, తిరిగి లేచుట ద్వారా మన జీవితాలకు రక్షణను ఆయన ప్రసాదించాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో ఆ విశ్వాసము ద్వారా నీతిమంతుడిగా రక్షణ అనుభవానికి నువ్వు నడిపించబడతావు. నీకు విముక్తి, విడుదల అనుగ్రహించి మోక్షానికి, నిత్య జీవానికి నేను వారసునిగా ఆయన చేస్తా ఉన్నాడు. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా నీవు నీతిమంతుడిగా తీర్చబడతావు. రక్షణ యెహోవాదే, ఆయన ఇచ్చినటువంటిదే. అంత మాత్రమే కాదు, ఆయన రక్షణ ఇచ్చి తన ప్రజలుగా, ఒకప్పుడు మన ప్రజలుగా లేము, చీకటిలో ఉన్నాము, అంధకారములో ఉన్నాము, లోకములో ఉన్నాము. అలాంటి మనలను విమోచించి రక్షణను మనకు అనుగ్రహించి ఆయన రక్షణను మనకు ఇచ్చిన తర్వాత దేవాది దేవుడు తన ప్రజలుగా ఆయన చేసుకుని మనను ఆశీర్వదించాడు. దేవుని నామను స్తోత్రించలేని గాక. ఆయన ప్రజలుగా మనం చేయబడ్డాం. ఒకప్పుడు ప్రజగా లేము, ఇప్పుడు సిలువ రక్తము చేత ఆయన ప్రజగా చేయబడ్డాము, ఆయన సొత్తైనటువంటి బిడ్డలుగా చేయబడ్డాము. ఇప్పుడు ఆయన బిడ్డలైనటువంటి మనకు దేవుని దీవెన ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తా ఉన్నాడు.
ఎంత అద్భుతమైనటువంటి విషయం, ఉన్నతమైనటువంటి దీవెన. ఆయన బిడ్డలుగా చేయబడినప్పుడు నీ జీవితంలో దీవెనను పొందుకుంటావు. నేను ఇంకా లోకంలోనే జీవిస్తాను, నా ఇష్టానుసారంగా జీవిస్తాను, నేను ఆశీర్వదించబడట్లేదంటే నీవు ఆయన ప్రజగా చేయబడినప్పుడు మాత్రము నువ్వు దీవెన పొందుతావని లేఖనం సెలవిస్తుంది. ఇంకా నువ్వు ప్రజగా చేయబడకపోతే ఇప్పుడే ప్రభు దగ్గరికి రా. ఇదే అనుకూలమైన సమయం, నేడైన సమయం కానీ ప్రభు దగ్గరికి రా. రక్షణతో అలంకరించబడు. దేవుడు నిన్ను తన ఆశీర్వాదంతో నింపేవాడు. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధానికి వందనాలు నాయన. రక్షణ యెహోవాదే, నీ ప్రజల మీదకి ఆశీర్వాదం వచ్చునన్నావు నాయన. నీ బిడ్డల్ని నువ్వు ఆశీర్వదించడానికి లోకానికి వచ్చావు. మేము దీవించడానికి, మమ్మల్ని ఆశీర్వదించాలనేటువంటి అభిలాష. మేము ఎక్కడున్న వారు అక్కడే కాదు కానీ మా జీవితాలు ఫలభరితంగా ఉండాలనేటువంటి నన్ను అభిలాష నువ్వు కలిగినటువంటి వాడు కనుక నీ బిడ్డలందరినీ చేతుల్లో పెడుతున్నావు. నిండారుగా దీవించి నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.